ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వంలో గత ప్రభుత్వంలో జరిగినటువంటి మద్యం కుంభకోణాలపై వేసిన దర్యాప్తులో అరెస్టుల్లో సరికొత్త ట్విస్టు అనేది జరిగింది. ఎందుకంటే ఇప్పటికే పలువురికి నోటీసులు, పలువురికి అరెస్టులు జరిగినటువంటి ఈ సందర్భంలో కసిరెడ్డి మెయిన్ ముద్దాయి కసిరెడ్డి అనేటటువంటి ఉద్దేశంతో ఇచ్చినటువంటి అరెస్ట్ని ఆయన సవాల్ చేశారు. మద్యం కుంభకోణం కేసు ప్రధాన నిందితుడు రాజు కసిరెడ్డి వేసిన పిటిషన్లపై ఏపీ ప్రభుత్వానికి సుప్రీంకోర్టు నోటీసులు జారీ చేసింది. మద్యం కుంభకోణం కేసు తనకు సిఆర్పిసి 160 నోటీసు ఇవ్వడాన్ని సవాల్ చేస్తూ సుప్రీంకోర్టును కసిరెడ్డి ఆశ్రయించారు. ఈ పిటిషన్పై శుక్రవారం సుప్రీం ముందస్తు విచారణకు రాక జస్టిస్ జేవి పార్దివాలా, జస్టిస్ మహాదేవన్ ధర్మాసనం విచారించింది. తెలంగాణ నివసిస్తున్న తనకు ఏపీ ప్రభుత్వం ఎలా ఇస్తుంది ఈ నోటీసులు అని చెప్పేసి ఆయన వాదన. ఈ పిటిషన్పై ఏపీ ప్రభుత్వంతో పాటు సిట్ ముఖేష్ మీనాకు నోటీసులు జారీ చేశారు. తదుపరి విచారణ మే 13కు సుప్రీం ధర్మాసనం వాయిదా వేసింది. ఇందులో అసలు ట్విస్ట్ ఏంటంటే 2024 దాకా మనం ఆంధ్రప్రదేశ్ మొత్తం తెలంగాణలో కలిసే ఉంది, అంటే విభజన చట్టం ప్రకారం. అయితే అప్పుడు రెండు చోట్ల ఇవ్వడానికి అవకాశం ఉంది నోటీసులు. అయితే ఇప్పుడు విభజన తర్వాత 2025 నుంచి ప్రత్యేకంగా మన రాష్ట్రానికి విడిపోవడం జరిగినట్టుగా ఆయన ఉద్దేశం ఈ పిటిషన్ వేయడంపై. అయితే ఇక్కడ ట్విస్ట్ ఏంటంటే ఇక్కడ తెలంగాణలో ఉన్న నాకు ఆంధ్రప్రదేశ్ సిఐడి ఎలా నోటీసులు ఉన్న ఆయన వాదన. ఇదే కనుక సమర్థనీయమైతే వైసీపీ వాళ్ళంతా తెలంగాణలో ఉండి కేసులపై పోరాడే అవకాశం ఉంది. అంటే ఇప్పుడు కేసులు ఎదుర్కొంటున్న వాళ్ళంతా తెలంగాణలో ఉండి మాకు ఇక్కడ ఆంధ్ర నోటీసులు ఇవ్వడానికి వీల్లేదనే అవకాశం ఉంది. ఇదే అన్నమాట అసలైన ట్విస్ట్ ఈ కేసులో.